Welcome to studio local news. నిర్వాహకులు 88వ వార్డు జనసేన పార్టీ ఇన్ఛార్జ్ వబ్బిన జనార్దన్ శ్రీకాంత్ మీడియాతో మాట్లాడుతూ మార్చి 14న జనసేన పార్టీ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా ప్రతి సంవత్సరం ముందు వచ్చే ఆదివారం అధ్యక్షులు పవన్ కళ్యాణ్ స్ఫూర్తితో రక్తదాన శిబిరం ఏర్పాటు చేయడం ఆనవాయితీగా ఈ సంవత్సరం తాసుబల్లి ఫౌండేషన్ అధ్యక్షతన విశాఖ బ్లడ్ బ్యాంక్ వారి ఆధ్వర్యంలో ఈ శిబిరం ఏర్పాటు చేయడం జరిగిందని, రాజకీయం అంటే ఎలక్షన్లో ప్రజలను ఓట్లు అడగడమే కాదు సమాజానికి సేవ చేయాలి అనే అధ్యక్షుల స్ఫూర్తితో నిత్యం ఇటువంటి కార్యక్రమాలు తమ యొక్క వార్డులో చేస్తూ ఉంటున్నామని, ఈ యొక్క కార్యక్రమంలో యువకులతో సమానంగా మహిళలు కూడా వచ్చి రక్తదానం చేయడం హర్షించదగ్గ విషయమని కొనియాడారు.
Presenting India's All Good Health Days. Get the best value on all health products. Direct Apollo Say. Log on to the app and use the code ALLGOODDAYS.
సబ్బవరం చూసానండి మిమ్మల్ని. ఏం పేరు?
ఏ సాయి కిరణ్, మహేష్.
ఎక్కడికి వెళ్ళినా మీ దేవుడు బాబు అంటే నరవ అనగానే మాధవరావు గారు తెలుసా అని మమ్మల్ని అడుగుతారు. ఒక నరవ అంటే కాళీ మాధవరావు గారు, ఒక మాధవరావు అంటే ఒక నరవ. అటువంటి సేవలు చేసి ఆయన పేరు సంపాదించుకున్నారు. ఆయన బాటలోనే ఆయన వారసులుగా మేమందరం కూడా నరవ గ్రామ అభివృద్ధికి తోడ్పడతామని చెప్పి వారి సతీమణి అక్క కాళీ మాధవరావు గారు ఈవిడ కూడా ఎక్స్-ఎంపీటీసీ చేశారు. ఇటువంటి వీళ్ళ మీద వీళ్ళు ముందుండి నేను మాటిస్తున్నాను, తప్పకుండా గ్రామ అభివృద్ధిలో ఉండొచ్చు, సమాజ సేవలో ఉండొచ్చు, మా టీం కానీ నేను కానీ ఎల్లప్పుడూ ఉంటామని చెప్పి మాటిస్తూ తప్పకుండా ఆయన ఎక్కడున్నా ఆయన ఆశీస్సులు మాకు ఎప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ జై జనసేన, జై టీడీపీ, జై హింద్.